సార్ ఇప్పుడు వచ్చి తల్లిదండ్రుల గురించి నాలుగు మాటలు మన మాటలు మాట్లాడుకుందాము.
ఓకే.
తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే నా మాటల్లో తల్లి తండ్రి దీన్ని మించిన దైవం లేదు.
అవును,
తల్లి తండ్రి మనకు ప్రత్యక్ష దైవం.
దైవం.
దయచేసి వాళ్ళని మీరు సంతోషంగా చూసుకుంటూ మీ యొక్క జీవితాన్ని తల్లిదండ్రుల సేవకు ఉపయోగించండి. పురాణాల్లో తల్లిదండ్రుల గురించి చాలా గొప్పగా వర్ణించారు. ఏ పాదసీమ అలా కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్నా పుణ్యతరము. ఏ పాదసీమ పాప సంతాపాగ్ని ఆర్పగా గాలిన అమృత ధర్మం. ఏ పాదసీమ రమాపతి సేవల కన్నా మహానందకరం. అంటే ఏ పాదసీమ అయితే కాశీ కన్నా గొప్పదో, ఏ పాదాలైతే ఆ లక్ష్మీనారాయణ సేవ కన్నా గొప్పదో అంతకన్నా గొప్పది తల్లిదండ్రుల సేవని మన పురాణాలు గొప్పగా వర్ణించారు. మనం ఏం చేస్తాము, తల్లిదండ్రులు విసుక్కునేది, వాళ్ళని బాధించేది, వాళ్ళ కష్టం పెట్టేది, ఇట్లా చేయకుండా మనం తల్లిదండ్రులు చక్కగా చూసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనము ముందుకొస్తూ వాళ్ళని కొంచెం బాగా చూసుకుంటూ మన జీవితాన్ని సంతోషంగా గడుపుకోవాలా. తల్లిదండ్రులు మనకు ఇంట్లో తిరిగే ప్రత్యక్ష దైవాలు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ మొదటి మాట. మీరు బయట ఎంతన్నా సాధించండి, ఇంట్లో తల్లిదండ్రులు బాధ పెట్టి సాధిస్తే అది ప్రయోజనం ఉండే లేదు. దయచేసి నేను అందరికీ నమస్కరిస్తున్నాను, తల్లిదండ్రులను బాగా చూసుకోండి.
అవును, మీరు చెప్పిన వాక్యము అమ్మ నాన్నని చూసుకుంటే అమ్మ తల్లిదండ్రులు మించిన దైవం లేదు. అలాగే వాళ్ళు లేనప్పుడు కాకుండా ఉన్నప్పుడే బాగా చూసుకోండి అని చెప్పి సందేశం ఇస్తున్నారు. మంచి సందేశం అంటేనే
తర్వాత వచ్చి సార్ వాళ్ళు బాధలో ఉన్నప్పుడు నాలుగు నాలుగు మాటలు వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడేది, ప్రేమగా ఆప్యాయంగా నాలుగు మాటలు పలకరిస్తే వాళ్ళు చాలా పొంగిపోతారు సార్.
అవును, ప్రేమగా ప్రేమగా అవును అవును చాలా పొంగిపోతారు. ఎందుకంటే
తర్వాత వచ్చి వాళ్ళు బాగాలేదు, అమ్మా తిన్నావా, అమ్మా మాత్ర వేసుకోమా, అమ్మా పనుకున్నావా, అమ్మా నిద్ర బాగా పట్టిందా, అమ్మా మాత్ర వేసుకున్నావా, అమ్మా ఏం తిన్నావమ్మా, అమ్మా బా మోషన్ బాగా ఫ్రీ అవుతుందమ్మా, అమ్మా ఇట్లా మాట్లాడడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతుకుతారు వాళ్ళు, చాలా సంతోషంగా పడతారు.
నా కొడుకు ఇంత ప్రేమ చూసుకుంటాడు, ఆనందం. అవును, నాలుగు రోజులు ఎక్కువ పోతా. అవును, ఆ ఉన్న టెన్షన్ పక్కకి వెళ్ళిపోతుంది వాళ్ళకి.
వాళ్ళు సంతోషంగా ఉంటే సమస్త దేవతలందరూ సంతోషంగా ఉన్నట్లే.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఆ నీ దృష్టిలో, మన దృష్టిలో మన తల్లిదండ్రులు సంతోషంగా.
అవును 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 అవును. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక హ్యాపీగా ఫీల్ అవుతారు, అరే చూడు నా కొడుకు ఇంత బాగా చూసుకుంటాడు, నేను
నేను వచ్చి సార్ నేను బయటకు వస్తే మా అమ్మ కాలు ముక్కొని వచ్చేస్తాను సార్.
మంచి పని సార్, మంచి పని.
మే గుడికి పోయినా గుడికి పోకోకుండా నేను ఆలోచించాను, మా అమ్మకు ఫస్ట్ కాలు ముక్కుంటాను, వచ్చేస్తాను.
అవును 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 అవును.
మా నాన్నగారు కూడా మంచానికి ఏడు ఎనిమిది ఏళ్ళు బెడ్ పేషెంట్ పడిపోయాడు, టోటల్ బెడ్ మీదే.
ఓకే.
అందరు చిన్నపిల్లలు మాదిరి చూసుకున్నాం.
ఓకే ఓకే.
నేను నా తమ్ముడు పోటీ పడి మా నాన్నగారికి సేవ చేసి మా మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది చూడు సార్, చనిపోయినాక బాగా చూసుకున్నాం నాన్నగారికి అనే ఫీలింగ్ ఉంటుంది చూడు సార్, అది మన లైఫ్ మొత్తం బాగుంటుంది.
అవునులే, నాన్నగారిని. ఓకే. తమ్ముడు కూడా అలాగే చూసారు. అవును. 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 ఎందుకంటే మనము ఆ సిట్యుయేషన్‌లో వాళ్ళని కరెక్ట్‌గా చూసుకున్నప్పుడే మనం నిజమైన పుత్రులమవుతాం.
అవును సార్, లైఫ్ మొత్తం మన సాటిస్ఫాక్షన్గా ఉంటాం, సంతోషంగా ఉంటాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు బాగా చూసుకున్నారు, అంతకన్నా నువ్వు సంపాదించే ఆస్తి అదే ఆస్తి నీకు సంపాదించేది.
అవును. అవును. హ్మ్. ఏ అవును. అవును. ఎందుకంటే వాళ్ళకన్నా ఏం లేదు. ఆ రోజు వాళ్ళు మనల్ని ఈ భూమి మీద పంపించినారు కాబట్టి, ఈరోజు మనకంటూ ఒక పేరు, ఒక ఇంటి పేరు, మనకు అన్ని రకాలుగా.
సార్, నో బడీ పర్మనెంట్ here, ఏది పర్మనెంట్ కాదు.
అంతే. ఏది పర్మనెంట్ కాదు. అవును. అవును. వంద శాతం.
ఉండే నాలుగు రోజులు వాళ్ళు సంతోషంగా చూసుకోవాల్సిందిగా మీ టీవీ తరపున ప్రేక్షకులందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను.
ఆ! సంతోషంగా చూసుకోవాల్సిందే. ఆ! ఆ! హ్మ్.